ఆదిత్యవర్ణే తపసోజితాదే వనస్పతిర్క్షో బిల్వః తస్య బలాంతు బాహ్యాం లక్ష్మీం కుబేర్కుమాం మే చ్యుతివాసాములాం జ్యేష్ఠాం. అత్యంత ఆనుకూల్యతాయోగ్యతా బలసిద్ధిరస్సి. అందరూ మీద పట్టాలంటే పట్టాలి కాబట్టి మెయిన్ మెయిన్ కార్యకర్తలు.
గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యమృణాం ఆయుర్విద్యమద్యం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సంధానం సముచితం పంచాంగం ఆకర్ణ్యత్యం పంచాంగ శ్రవణమహం కరిష్యే.
మనకు ఉండేటువంటి అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రభవాది నుంచి అరవై సంవత్సరాలు. అందులో ఈ సంవత్సరానికి ఉండేటువంటి సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సరే, పంచాంగంలో అయ్యగారు చెప్పినట్టుగా సంవత్సరంలో పంచాంగంలో అట్లా ఉన్నా వ్యక్తిగతంగా అందరం కూడా వీలైనంత శ్రమపడి శాంతంగా వ్యక్తిగతంగా అభివృద్ధి కావడము, మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశ లోపల అందరం గట్టిగా శ్రమపడి రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి అందరం కూడా ప్రజల మంచి చెడులో భాగస్వాములు కావాలని ఈ ఉగాది పూట అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అందరికీ శుభం జరిగి అందరూ కూడా సుఖ సంతోషాలతో మనము, ప్రజలు, వ్యవస్థ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆ విధంగా మనందరిపైన ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ప్రార్థిస్తాను. అందరికీ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు.